Hara Hara Mahadeva Shambho Kashi Vishwanatha Gange. కాశీనగరమే ఒక శివలింగం. కాశీలేకొచ్చి Shiva ఎక్కడున్నాడని వెతికితే ప్రయోజనం లేదు, అంతకన్నా పిచ్చి మూర్ఖం వేరే ఉండదు. కాశీ నగరమే ఒక శివలింగం, Kailash Parvat మే ఒక శివలింగం, శ్రీశైల శిఖరమే ఒక శివలింగం, తిరువన్నామలై అనబడేటువంటి అరుణాచల కొండయే ఒక శివలింగం, శ్రీకాళహస్తి కొండయే ఒక శివలింగం. కొన్ని రహస్యాలు ఇవన్నీ కూడా. అంటే అనరాదు కానీ నాకు చెవులో దేవతలు చెప్తారు, భూత ప్రేతాలు చెప్తుంది, నాకు కర్ణపిశాచి వశీకరణమైంది నేను చెప్పడం లేదయ్యా. నేను పూజ చేస్తూ ఉండేటప్పుడు ఈ విధంగా నాకు గోచరం అవుతుంది అనమాట. గోచరం అంటే ఏమి, నాకు చెవులో వినిపిస్తుంది, కొన్ని కనిపిస్తుంది కూడా. నేను తప్పు చెప్పాల్సిన అవసరం నాకేమీ లేదు. పూజ చేసి మనసు లోపల మానసికంగా స్తోత్రాలు చెప్పుకునేప్పుడు కనిపించింది. కొన్ని లింగాలు పైనున్నాయి ఆకాశంలో, కొన్ని లింగాలు భూమి మీద ఉన్నాయి, కొన్ని లింగాలు పాతాళంలో ఉన్నాయి. అట్లా హిమాలయాల్లో పాతాళ గంగా అనే ఒక గంగ ఉంది. అక్కడ గౌరీదేవి స్నానం చేస్తుంది. ఆ గౌరీదేవి స్నానం చేసే దగ్గర మన ఈశ్వరుడు తను తపించేవాడంట. అక్కడ రహస్యంగా ఒక రాయి ఉంది అన్నమాట. రాయి అంటే గుట్టలాంటి. శివలింగాన్ని చూడాలంటే అర్థం మీ తలకాయ ఒక శివలింగం రా. ప్రతి మనిషి తలకాయ, ప్రతి జాతి, ప్రతి వయ అంటే మనిషి అంటే వాడికి తలకాయ ఉంటుంది కదా, ఆ తలకాయే ఒక శివలింగం. నమశివాయ అంటే ఐదు అక్షరాలు. భూమి, గాలి, నీళ్లు, నిప్పు, ఈ నాలుగు కూడా ఆకాశంలో. ఆకాశం నుంచి ఫస్ట్ శబ్దం వస్తుంది, ఆ శబ్దమే గాలిగా మారుతుంది, ఆ గాలి నీళ్లుగా మారుతుంది, ఆ నీళ్లు నిప్పుగా మారుతుంది, ఆ నిప్పులో నుంచి మళ్ళీ మనకు భూమి వస్తుంది, అగ్ని. అట్లా దీనికి మంత్రాలు ఉన్నాయి, మీకు మంత్రాలు చెప్పడం లేదు. ఎందుకంటే నేనేం పెద్ద వేదాంతిని, సిద్ధాంతిని, మంత్రవాదిని అంతకన్నా కానీ కాదు. నేనేం పెద్ద భాషణాకారుడు, ప్రవచనాకారుడు అంతకన్నా కాదు, సామాన్యుణ్ణి. అరే స్పర్శ దర్శనాలు, డబ్బులు ఇస్తే దర్శనం దరిద్రం, ఇది నేను చెయ్యను, చేయించను. పాద పూజలు అంటే వెండి చెప్పులా, రాగి చెప్పులా, విత్తడి చెప్పులా, పంచలోహం చెప్పులా, శ్రీగంధం చెప్పులా, ఎర్రచందనం చెప్పులా, పనసమాను చెప్పులా, మామిడిమాను చెప్పులా, అంటే ఒక్కొక్క జాతి పలక లోపల ఓతరా చెప్పులు చేసుకుంటే ఇది గురుబలానికి మించినటువంటి పాద పూజలా. అంటే ఎవడెవడు యోగ్యతను బట్టి ఆయా చెప్పులు పూజ చేసుకుంటాడా? ఎక్కడికి పోతా ఉన్నాం రా మనము? హిందూ ధర్మమును ఇట్లంతా చెప్పలేదు. పాదుకాం పూజయామినః, పాదుకా పూజ అంటే ఈశ్వరుని పాదుకలు పూజ చేయండి, పార్వతాదేవి పాదుకలు పూజ చేయండి. మీ గురువు ఓనామాలు ఎవడు మీకు చెప్పించి మీకు చెవులు మెలేసి పిర్రల మీద కొట్టి మీకు అక్షర జ్ఞానం చెప్పింటాడు, అతని చెప్పులకు మీరు పూజ చేసుకుంటారా? అది ఏ కంపెనీ చెప్పులు, అది బాగుందా లేదా, దానికి సుగంధం పరిమళాలు ఉందా లేదా అని ఆలోచించద్దండి. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ్. Shiva ని పట్టుకోవాలంటే మీకు బుర్రలో బుద్ధి ఉంటే మీ ప్రాణమే Shiva. మీ అంగాంగాలు, మీ శరీరంలో ఎన్ని లింగాలు చూపిస్తానో నేను.
కాబట్టి మొట్టమొదటి అంగం సర్వేంద్రియాణం శిరప్రధానం అనేటువంటిది అర్థమైన మీ శిరం, మీ తలకాయి బుర్రే ఒక శివలింగంగా అర్థమైన నమశివాయ ధ్యానం చేయండి. ఇందులో చాలా సులభమైన పద్ధతి. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ నేను ఈ మంత్రమే చెప్తాను, కథ చెప్తాను మీకు అర్థమైన తర్వాత మళ్ళీ ఇదే మంత్రం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మీరు ధర్మంగా ఎంచి మీకు అర్థమయ్యి అరే ఈ పిచ్చోళ్ళకి మనం భిక్షం పెడదామని భిక్షం పెడితే ఈ భిక్షమే మీకు అక్షయం అవుతుంది, మీకు అదే ఐశ్వర్యం, డిపాజిట్ అంటారు. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ధర్మంగా చెప్తున్నాను రే, నేను పాద పూజలని చెప్పులు పెట్టి పూజలు చేయించను. ఏదైనా దేవాలయాల్లో అర్థమైన డబ్బులు ఇస్తే పూజలు మీకు అంటే శీఘ్ర దర్శనాలు, మొట్టమొదటిగా దేవుని దగ్గర నిలబెట్టి మీ గోత్రనామాలు చదివి పూజలు ఇవి చెయ్యను, చేయించను. హరహర మహాదేవ హరహర మహాదేవ హరహర మహాదేవ. నూకు నూకుళ్ళు చేసుకుని దేవస్థానాలకు వెళ్ళేటప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఈ మధ్య లోపల చావులు వేరే వస్తుంది. నేను చెప్పను కానీ పేర్లు అయితే ప్రవచనాకారులు జాస్తి అయిపోయినారు, పండితులు జాస్తి అయిపోయినారు, వేదాంతులు సిద్ధాంతులు కూడా జాస్తి అయిపోయినారు. ఈ వేదాలు పాండిత్యం లోపల ప్రాణాలు పోగొట్టుకోమని ఎక్కడన్నా ఉంటుందా? వాళ్ళు చెప్పరు. కానీ మనము అంటే పబ్లిక్ అంటారు దూరిపోతుంది. ఇప్పుడు దేవాలయం గవర్నమెంట్దైనా ప్రైవేటుదైనా కుబేరుదైనా కోటీశ్వరుదైనా ఒక అడుక్కు తినేవాడు గుడిసెలు వేసుకుని గుడిసెల ముందర ఇంకొక చిన్న గుడిసె అక్కడ దేవుణ్ణి పెడితే కూడా అక్కడ కూడా ఏం భక్తి ఉందో అని మహారాజు అనరాదురా. మనకు సత్యనారాయణ పూజలో ఉంది. బీద వాళ్ళంతా కూడా కష్టాలు పడి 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 సత్యనారాయణ స్వామి వ్రతం చేసి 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 వాళ్ళు షౌకారులు అయిపోయినట్లుగా. నువ్వు ఏ నోము వ్రతం తీసుకున్నా బీద వాళ్ళు మొదటి చేస్తారు, భక్తులు మొదటి చేస్తారు, తర్వాత రాజులు మంత్రులు దాన్ని కబ్జా చేస్తారు. ఆ చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు బారం బారంకు పూజలు చేసి కూడా తీర్థం తీసుకోకుండా దుర్మార్గంగా చెప్పులేసుకుని పూజలు చేసి బ్రాహ్మణ్ణి కానీ గురువుల్ని కానీ అథవా మంత్రాల్ని కానీ శక్తి పట్టించకుండా అది నాకు రాలేదని చెప్పి కడుపు మంట ఈర్ష్యతో అర్థమైన మళ్ళీ పాపాలు చేసేది ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా క్లీన్గా క్రిస్టల్ క్లియర్ అంటాం. అంటే భూతద్దంలో చూస్తే కూడా మీకు కనిపించినటువంటి క్లియర్గా నా మాటలు ఉంటాయి. కాబట్టి భక్తిగా చేసేది పూజ అవుతుంది. భగవంతుడు ఇచ్చినటువంటి బుద్ధని అంటే బుద్ధిని ఖర్చు పెట్టి నీ బుర్ర లోపల శివలింగం ఉంది, నువ్వు ఒక Shivuడని తెలుసుకుంటే అప్పుడు నువ్వు శివలింగం పూజ చేస్తే, నువ్వు దానం ధర్మం చేస్తే పని చేస్తుంది. గుర్తుపెట్టుకోండి. అర్థమైన మేము ప్రవచనాలు చెప్పేది కాదు, పూజలు చేయించేది కాదు. అర్థమైన ప్రాణాపాయం లేకుండా, కాళ్ళు చేతులు విరుచుకోకుండా, నూకు నుగ్గులే మిందపడిపోకుండా. ఇప్పుడు కాశీలో కూడా తిరుపతిలో కూడా అంటే క్యూలోనే కనీసం అంటే తక్కువగా అంటే కూడా ఒక ఐదారు కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడిచి వస్తారు. ఎందుకు వచ్చిన పరిస్థితి? ఎప్పటికప్పుడు సమయం లేకుండా అర్థమైన అర్చకులు కానీ పూజారులు కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు అర్థమైన సమయపాలన చేసి గంట రెండు గంటలు మూడు గంటలు మన మన దమ్ము ప్రకారంగా ఒక్కొక్క బ్యాచ్ చేసుకుని పోతూ ఉంటే ఇరవై నాలుగు గంటలు పూజలు చేస్తే వద్దంటుంటే పెద్ద పెద్ద దేవాలయాలు. చిన్న బన్న అయితే దానికి టైమింగ్స్ పెట్టుకుని వాకండ్లు బీగాలు కొట్టుకుంటారు తప్ప పెద్ద పెద్ద దేవాలయాలు బీగాలు కొట్టరాదు. తెల్లవారు వస్తే మధ్యాహ్నం రా, మధ్యాహ్నం పోతే సాయంకాలం రా, సాయంకాలం పోతే రాత్రికి రా అనేటువంటి ఒక పరిస్థితి ఉండదన్న.
హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో భగవంతుడు అన్ని వేళలా ఉంటాడు. అర్థమైన ఒక దొంగను జైల్లో పెట్టి బీగం వేసినట్టుగా దేవుణ్ణి కూడా బీగం వేసి ఆ బీగం చే ఒక యజమానుడి దగ్గరనో, ఒక కలెక్టర్ దగ్గరనో, ఒక కమిషనర్ దగ్గరనో, ఒక మినిస్టర్ దగ్గరనో, అథవా ఒక కుబేరుని దగ్గరనో ఉంటే ప్రయోజనం ఏముంటుందిరా? వద్దు నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. అర్థం చేసుకుంటారని మీకు చెప్తా ఉన్నా, అర్థం చేసుకోండి. అర్థమైన ప్రవచనాలు మనం చెప్పడం కాదు. ఆహా ఓహం జల్లు కార్చుకుని వచ్చి అర్థమైన అక్కడ మహిముంది, ఇక్కడ మహిముంది, అర్థమైన ఇంకా నిమిషం లోపల మీరు కుబేర్లు అయిపోతారు, మీకు ఆయురారోగ్య భాగ్యాలు వచ్చేస్తుంది, ముఖ్యమంత్రి సీట్లు, ప్రధానమంత్రి సీట్లు మీకు దక్కుతుంది, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోతారు, ఐఏఎస్లు ఐపీఎస్లు పాస్ అయిపోతారు, విదేశాలకు మీకు పాస్పోర్ట్లు వచ్చేస్తాయి, మీకు కావాల్సినటువంటి ఒక తర వీసాలు వచ్చేస్తాయి. వీసాల దేవుడు, అరే మీసాల సత్యనారాయణ స్వామి పేరు మీద కానీ అర్థమైన వీసాల వెంకటరమణ స్వామి అని కూడా పేర్లు ఉన్నాయి కదరా. ఎక్కడరా విదేశాలకు పంపించేది వెంకటరమణ స్వామి? దేవుడు ఏ దేశానికైనా పంపిస్తాడరా? కైలాసానికి పంపిస్తాడు, వైకుంఠానికి పంపిస్తాడు, అర్థమైన యమలోకానికి కూడా పంపిస్తాడు. అందరూ కూడా జ్ఞానం పెట్టి తెలుసుకోండిరా, మనం ఎక్కడికి పోతాం, ఏం చదువుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా దాటిపోతా ఉంది. ఇంత నవీనంగా మనం వండుకుని కూడా భక్తి ఏ విధంగా చేయాలని చెప్పి ఇంకా మనం ఒక తర వేదాన్ని పురాణాన్ని చదువుకోలేదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.